జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హిందూ బంధువులారా, మనము సోషల్ మీడియాని చాలా ఉపయోగిస్తున్నాం. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వగేరా వగేరా. అయితే మనము చూస్తున్న వీడియోల ద్వారా మన హిందువులకి ఏమైనా మేలు జరుగుతుందా అనే దానిపైన ఈ యొక్క వీడియో. మనము చూస్తున్నాం కొంతమంది యూట్యూబ్ షార్ట్స్లో మన దేవుని పాటలు, దేవుని స్తోత్రాలు, దేవుళ్ళు దేవతల కీర్తనలు, భజనలు మరియు శ్లోకాలు, దేవుళ్ళ యొక్క వివరణ చెప్పడం జరుగుతుంది. వాటన్నిటినీ కేవలం మనం చూసి ఆహ్వానించి నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోతున్నాం. అది కాదండి మనం చేయాల్సింది. మనం హిందువులం కనుక మన బాధ్యత ఒకటి ఉంది, మనము వారిని ప్రోత్సహించాలి. ప్రోత్సహించాలి అంటే మన హిందూ సంబంధించిన ఒక దేవుని ఫోటో పెట్టి ఒక పాట పెట్టారనుకోండి, ఒక యూట్యూబ్ షార్ట్ కానీ యూట్యూబ్ వీడియో కానీ, దాన్ని లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాముడి ఫోటో పెట్టారు, రాముడి ఫోటో పెట్టి శ్రీరామ రామ రామేతి అనే ఒక మంత్రం ఆ ఫోటోకి పెట్టి పెట్టారనుకోండి, దాన్ని లైక్ చేసి మీరు కామెంట్లో జై శ్రీరామ్ అని రాయొచ్చు. రాయాలి, ఎందుకంటే మనము మన వాళ్ళని ప్రోత్సహించకపోతే ఇంకెవరిని ప్రోత్సహిస్తామండి? ఈ రోజుల్లో యువత కేవలం ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చూడడం చాలా చాలా అంటే చాలా అడిక్ట్ అయిపోయారు. బిగ్ బాస్ షో ఒకటి, ఇంకా కొన్ని ఉన్నాయి అట్లాంటివే. అవి దేనికి పనికిరాని వీడియోస్, దేనికి పనికిరాని ఎంటర్టైన్మెంట్. సరే, మీకు కాలక్షేపం కోసం చూస్తున్నారు, నేను వద్దనట్లేదు. కానీ మన హిందువులు మీకోసం ప్రత్యేకించి ఒక వీడియో క్రియేట్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి దానికి మంచి పాటని సెలెక్ట్ చేసి యాడ్ చేసి మీకోసం పెడితే మీరు కేవలం చూసి ఆహ్వానించి అలా వదిలేస్తే వారికి మోటివేషన్ అనేది ఉండాలి కదా. ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ కానీ, ఒక ఫేస్బుక్ ఛానల్ కానీ, ఒక ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా కూడా వాళ్ళు చేస్తున్నది మీకు చూపించి మన దేవుళ్ళ దర్శనం అందజేస్తుర్రు, అలాగే మన దేవుని యొక్క పాటలని మీకు వినిపిస్తున్నారు, ఇవన్నీ చేస్తుర్రు. వారికి మనం ఏం చేస్తున్నాం? మనం చేయాలి కదా. ఇప్పుడు ఒక వీడియో వచ్చింది, ఆ వీడియోని ఎంతోమంది, అంటే వేరే మతస్థుల గురించి చెప్తున్నా, వాళ్ళ వీడియో ఏదైనా వస్తే దాన్ని వైరల్ చేయడానికి వాళ్ళు కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు. మనం చేస్తున్నాం అది చేయట్లే. మనము ఎప్పుడు కూడా ఉచితంగా చేసే పనులను కూడా చెయ్యకపోతే మన హిందువుల కోసం చెమటోడ్చి రాళ్ళు కొట్టి లేకపోతే వందల కిలోమీటర్లు నడిచి వారికి సహాయం చేయాల్సిన అవసరం లేదు. కేవలం మీరు చూస్తున్న వీడియోలని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తే అదే వాళ్ళకి ప్రోత్సాహం అన్నమాట. సోషల్ మీడియాని బేస్ చేసుకొని డబ్బులు సంపాదిస్తారని అందరు అనుకుంటారు. అవునండి, సంపాదిస్తుండొచ్చు, కానీ ఆయన కష్టపడితేనే కదా పని డబ్బులు వస్తున్నాయి, మోసం ఏం చేయట్లే కదా. ఇప్పుడు మిమ్మల్ని మోసపరచాలని మిమ్మల్ని ఏదో డబ్బులు ఇంట్లో డబ్బులు కట్టండి, అందులో డబ్బులు కట్టండి అని అనట్లే కదా.
మీ మిమ్మల్ని మీకు దైవత్వంని మీ ముందుకు తీసుకొచ్చి, లేదంటే మన దేవుడి దేవి దేవతల విగ్రహాల పైన దౌర్జన్యం జరిగితే వాటిని మీ కళ్ళ ముందు ఉంచి అక్కడ ఏం జరిగింది దానిపైన విశ్లేషణ చేస్తున్నారు. మన అతి పురాతనమైన దేవస్థానాలని మన ముందుకు తీసుకొచ్చి మనకు చూపిస్తున్నారు. దైవ దూషణ వరణ చేసే వారిని వెంటనే అరెస్ట్ చేయాలి లేదా శిక్షించాలని ముందుబడి పనిచేస్తున్నారు. వీరందరికీ మనం ప్రోత్సహించాలా. మహిళా మూర్తులు చాలామంది ముందటికి వస్తున్నారు ఇట్లాంటి వీడియోస్ బేస్ చేసుకొని, వారందరికీ పాదాభివందనం. ఇప్పుడు మళ్ళొకసారి మీకు అప్డేట్ చేస్తున్నా, అర్థమైతే హిందువులారా అర్థం చేసుకొని మనోళ్ళని మోటివేషన్ చేయండి. మన హిందువులు మన కోసం తీస్తున్న వీడియోలు, వాటి వల్ల హిందువులకి లాభం చేకూర్చే వీడియోలు, హిందువులకి బలోపేతంగా పనిచేసే వీడియోలు, హిందువులకి తెలియని మన సంస్కృతంకి సంబంధించిన పాటలు, హిందువులకి నేర్పియాల్సిన గీతాలు. ఇంకో విషయం కూడా ఉందండి, మన భారతదేశంకి సంబంధించిన మనకు తెలియని చరిత్రను కూడా తెలిపే యూట్యూబర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్స్ ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు, ఫేస్బుక్లో ఉన్నారు. వారిని ప్రోత్సహిద్దాం. మనం రూపాయి ఖర్చు పెట్టొద్దు. మీ సమయమునే మీ సమయమునే కొద్దిపాటు టైం, ఒక ఐదు నిమిషాలు మీరు కామెంట్ షేర్ చేస్తే వాళ్ళకి అదే మీరు ఇచ్చిన అండ. అది మీరు మర్చిపోయి కేవలం చూసి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోకి స్క్రోల్ వెళ్ళిపోవడం. ప్రతి సోషల్ మీడియాలో మన హిందువులకి మనం అండగా ఉండాలి. అంటే మనం లైక్ చేయాలి, షేర్ చేయాలి, వీలైతే కామెంట్ కూడా కొట్టాలి. కామెంట్ ఏంటండి, good morning, good afternoon, good night, ఇవి ఇవే అంతే. అన్న వెరీ గుడ్ అన్న, లేకపోతే అన్న ఓకే అన్న, ఫైన్ అన్న, కీప్ it up అన్న అని మనం ప్రోత్సహిస్తే సరిపోతుంది. వాళ్ళు అంతలంతలుగా ఎదిగి మన దేశాన్ని మన ధర్మంని కాపాడే స్థాయికి వెళ్తారు. ఇది నేను చెప్పాలనుకుంది ఈ వీడియోలో. తప్పకుండా ఇక్కడ నుండి మీరు చూసే ప్రతి హిందూ వీడియోలన్నింటిని లైక్ కొట్టి, కామెంట్ కొట్టి, షేర్ చేస్తారని ఆశిస్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.